ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని వేశ్య రాజధాని అని ఒక జర్నలిస్ట్ అన్నాడని రగిలిపోతున్న ప్రభుత్వ కూటమి నేతలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒళ్ళు అమ్ముకుని బతికే దుస్థితిలో ఒక్క మహిళ కూడా ఉండకుండా చూపి ఆవేశం ప్రదర్శించండి. అప్పుడు మాకు సంతోషం. చిన్న చిన్న పిల్లలు, బాలికలు, మహిళలు వ్యభిచార వృత్తిలోకి దింపేయడం కోసం కిడ్నాపులు చేయబడుతూ మానవ అక్రమ రవాణా చేయబడుతున్నారు ఈ రాష్ట్రంలో. వాటన్నిటిని నిర్మూలించండి. అప్పుడు మాట్లాడండి. అన్యాయం మాట ఎవరు మాట్లాడినా ఖండించాలి. అన్యాయం మాట పౌరులు చేస్తే ఖండించాలి, చర్యలు తీసుకోవాలి. అన్యాయం వైపు ప్రభుత్వం నిలబడితే పౌరులుగా మేము ఖండిస్తాం, మీరు పరిశీలించుకోవాలి. అన్యాయం చేస్తున్న పాలకులకు అన్యాయం గురించి మాట్లాడే హక్కు లేదు. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్టు విప్లవం వర్ధిల్లేను.